చాలా సందర్భాలలో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు మనం గమనిస్తుంటాం. మన బంధువుల ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, సరే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి కార్యాలు జరుగుతున్నప్పుడు బంధువులందరూ వారి ఇండ్లలోకి వెళ్ళి యథాశక్తి వారికి తోచిన విధంగా ఆ పనులలో సహాయ సహకారాలు అందించాలి న్యాయంగా. కానీ ఇప్పుడు అలా లేదు. వివాహానికి వెళ్ళిన వాళ్ళు గంటకో దుస్తులు మార్చుకుంటూ, ఒళ్ళు తిప్పుకుంటూ, మాటి మాటికి హాయ్ చెప్పుకుంటూ, ఫోన్ కళ్ళు చూస్తూ, పళ్ళు గిలిస్తూ కాలాన్ని వృధాగా గడుపుతున్నారు. ఇట్నుంచి అటు, అట్నుంచి ఇటు ఒళ్ళు తిప్పుకుంటూ తిరుగుతున్నారే తప్ప ఆ శుభకార్యం చేస్తున్న వాళ్లకు ఏ విధంగా కూడా ఎవరూ సహాయం చేయడం లేదు. కెమెరా ముందు పోజులు మాత్రం బ్రహ్మాండంగా కొడుతుంటారు, వాళ్ళు ఏదో పెద్ద గొప్ప ఘనకార్యం చేస్తున్నట్టు. కానీ అది పూర్తిగా అధర్మం. మన ఇంట్లో కానీ, మన బంధువుల ఇండ్లల్లో కానీ, తోబుట్టువుల ఇళ్లల్లో కానీ ఏదైనా కార్యం జరుగుతున్నప్పుడు మన శక్తి కొద్దీ మనం అక్కడ పని చేయాలి. శుభకార్యానికి వెళ్ళేది వాళ్లకు ఆ కార్యంలో సహకరించడం కోసం, కెమెరాల ముందు ఫోజులు కొట్టడానికి కాదు, ఒళ్ళు తిప్పడానికి కాదు. మరి ఈ సినిమాల ప్రభావమా, టీవీ సీరియల్స్ ప్రభావమా, ఎటుపోతుందో సమాజం. కానీ అన్నీ అస్తవ్యస్తమైనటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో కాలాన్ని గడుపుతున్నారు. ఇంకొకటి ఏంటంటే, మాట్లాడితే ధరలు పెరుగుతున్నాయి. ధరలు పెరగడానికి కూడా మానవుడి ఆచారాలే కారణం. నిద్ర లేసింది మొదలు నిద్రపోయేంత వరకు పిచ్చి పిచ్చి కోరికలతో, పనికి మాలిన ఆలోచనలతో ఏమేమో చేస్తుంటారు. అలా ఎవ్వరూ చేయకండి. పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకోవడానికి పేస్ట్ కావాలి, స్నానం చేయడం కోసం సబ్బు కావాలి. స్నానం పూర్తయిన తర్వాత భగవంతుడికి యథాశక్తి దీపం వెలిగించి ఇంత టిఫిన్ చేసి చక్కగా వారి పని వారు చేసుకోవాలి. మధ్యాహ్నం ఆడవాళ్ళు ఇంటికాడ వండిన వంట మాత్రమే తినాలి. మళ్ళీ చక్కగా పనికెళ్ళి సాయంత్రానికి ఇల్లు చేరుకున్న తర్వాత మళ్ళీ తన భార్య వండినటువంటి వంటనే తినాలి. ఎప్పుడైనా ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వస్త్రాలు కొనుగోలు చేయాలి. అలా అయితే ధరలు పెరగవు, వచ్చిన ఆదాయము తక్కువ అనిపించినా కూడా హాయిగా బ్రతకడానికి సరిపోతుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి పనులు చేస్తే లక్షలు కోట్లు సంపాదించినా కూడా ధనం సరిపోదు.